Chapter eleven. మానసిక అశాంతి కారణం, చికిత్స. సుమారుగా నైన్టీన్ ట్వంటీ సెవెన్. మానసిక అశాంతి అనే వ్యాధిని నయం చేసే నిర్దిష్టమైన మందు ఉంది. అది ప్రశాంతత. నాడీమండల వ్యవస్థకు సంబంధించిన వ్యాధులు మానసిక సంతులనం దెబ్బతినడం వల్ల వస్తాయి. నిరంతర ఉద్రేక స్థితుల వల్ల కానీ, ఇంద్రియాలకు అత్యధిక ప్రేరణ వల్ల కానీ మానసిక సంతులనం దెబ్బతింటుంది. భయం, కోపం, విచారం, పశ్చాత్తాపం, అసూయ, దుఃఖం, ద్వేషం, అసంతృప్తి, కలతలకు సంబంధించిన ఆలోచనలకు ఎక్కువగా లోను కావడం, సరైన ఆహారం, తగిన వ్యాయామం, శుభ్రమైన గాలి, సూర్యరశ్మి, అనుకూలమైన పని, జీవితాశయం మొదలైన సాధారణ జీవితానికి అవసరమైన మూలకాలు లభించకపోవడం, ఇవన్నీ మానసిక అశాంతికి కారణాలు. మానసికమైన, భావోద్రేకపరమైన లేదా శారీరకమైన తీవ్రమైన ఉద్రేకం కానీ, లేక చాలా కాలం ఉండే ఉద్రేకం కానీ సమస్త శరీర అవయవాల్లోకి, పంచేంద్రియాలనే బల్బుల్లోకి ప్రవహించే ప్రాణశక్తి ప్రవాహాన్ని చెదరగొట్టి సంతులనాన్ని పాడు చేస్తుంది. నూట ఇరవై వోల్టుల విద్యుత్ ప్రవాహంలో వెలిగే బల్బులోకి రెండు వేల వోల్టుల విద్యుత్ శక్తి ప్రవహింపచేస్తే ఆ బల్బు వెంటనే మాడిపోతుంది. అదేవిధంగా తీవ్రమైన ఉద్రేకం, నిరంతర ప్రతికూల భావాలు, ప్రతికూల ఆలోచనల వినాశకర శక్తికి నాడీమండలం తట్టుకోలేదు. Thank you.